ఇంకా క్లియర్గా తెలుసుకుందాం అండి. కాలర్ లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు బాబురావు అండి. నేను కొద్దిగా మలబద్ధకంగా ఉంటుందండి రెండు సంవత్సరాల నుంచి.
ఓకే
ఎంత వయసు మీకు?
నాకు అరవై సంవత్సరాలు అండి. ప్యాచ్ కూడా వస్తుంటే నీళ్ళు తాగినా వస్తాయి, తాగకపోయినా పోస్తాయండి. ఆగండి ఒకసారి.
పొద్దున్నే మీరు టైంకి లేయాలా. వీలైతే ఇప్పుడు ఎన్ని గంటలకు లేస్తారో దానికంటే ఒక గంట ముందర లేచి వేడి నీళ్లు, మరీ వేడి కాదు, గోరువెచ్చని నీళ్లు ఒక రెండు గ్లాసులు మూడు ఒక లీటర్ దాకా తాగి నడవండి, మనసు దాని మీద పెట్టండి. ఫస్ట్ నాకు మలబద్ధకం ఉంది, నాకు అతింతే అనుకునేది వదిలేయండి. మలబద్ధకం ఉంటే కూడా పోరా అని వదిలేసేయండి దాన్ని. జర్నీలప్పుడు అప్పుడు తప్ప మిగతాటప్పుడు అంతా మీరు మైండ్లో నాకు మలబద్ధకం అనే పెద్ద ప్రాబ్లం ఉంది అనుకునేది మ్యాగ్నిఫై చేసుకోకుండా మీ తినే ఆహారంలో పీచు పదార్థం ఫైబర్ ఎక్కువ ఉండేట్లుగా ఆకుకూరలు ప్రతిరోజు మునగాకు, ఇంత మునగాకుని వంట చేసుకొని కొంచెంగా ఉప్పు కొంచెం ఏమైనా వేసుకొని దాంట్లో పెరుగు వేసుకొని, దేశీయ పెరుగు వీలైతే అది వేసుకొని ఎక్కువ తినండి. కొన్ని త్రిఫల చూర్ణము దొరుకుతుంది. సాయంత్రం పడుకునే ముందర మీరు ఆరుకే తినేయాల. భోజనం ఆరు తింటే కదలికలన్నీ కంప్లీట్ చేసుకొని మీరు పొద్దున్న అయ్యేటప్పటికి మోషన్ రెడీగా ఉంటుంది. మీరు రాత్రి లేటుగా తిని పడుకుంటే అది సమస్య వస్తుంది. చాలా ముఖ్యమైనది ఏమంటే భోజనానికి భోజనానికి మధ్యలో ఒక లీటర్ నీళ్లు తాగేదానికి ట్రై చేయండి. చలికాలం వద్దు, అర లీటర్న తాగండి. భోజనానికి భోజనానికి మధ్యలో తాగాల. అప్పుడు ఈ భోజనానికి ఈ భోజనానికి మధ్యలో వాటర్ ఫ్లో ఉంటుంది కాబట్టి అన్నీ రీచ్ అవుతూ ఉంటాయి, మధ్యలో బ్రేక్ లేకుండా వస్తూ ఉంటుంది. కొబ్బరి నూనె కొంచెం పొద్దున్నే పరగడుపున ఇంత కొబ్బరి నూనె తాగండి, మూడు నాలుగు స్పూన్లు. గానిగలో అడిచిన కొబ్బరి, బ్రాండెడ్ కాదు. మీ ఊర్లో గానిగ ఉంటే ఆ గాని దగ్గరికి వెళ్ళి ఆ గాని దగ్గర పట్టుకోండి కొబ్బరి నూనె నాలుగు స్పూన్లు తాగండి. రాత్రి త్రిఫల చూర్ణం తినండి. త్రిఫల చూర్ణము మంచిదే, లైఫ్ లాంగ్ వాడినా మంచిదే. మీకు అసలు మోషన్ ప్రాబ్లమే లేదనుకుంటే ఆపేయచ్చు. మీరు ఆహారంలోనే పీచు పదార్థం మీకు ఎక్కువ ఉండే ఆ ఆహారం తింటే మీకు మలబద్ధకం పోతుంది.
ఓకే ప్రసాద్ గారు, మీరు చెప్తున్నారు పొద్దున్నే లేచి అంటే గానుగలో ఆడించిన కొబ్బరి నూనె నాలుగు స్పూన్లు తాగండి. ఏంటండి ఉపయోగం ఏంటి?
ముఖ్యంగా లూబ్రికేషను మనకు రెండు రకాలుగా బాడీలో టాక్సిన్స్ వస్తాయి. ఒకటి వాటర్ సాల్యుబుల్ టాక్సిన్స్.
ఉమ్, ఉమ్,
మనం నీళ్లు తాగినప్పుడు యూరిన్ ఎల్లోగా వస్తుంది, దాంట్లో బాడీలో ఈ మెటబాలిక్ యాక్టివిటీ అంతా జరిగేటప్పుడు కొన్ని పదార్థాలు, విష పదార్థాలు తయారవుతాయి, టాక్సిన్స్.
ఉమ్,
వాటిని బయటికి పంపించే ప్రాసెస్ చెమట, యూరిన్ రకరకాలుగా జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
సో మనము అందుకే నీళ్లు తాగినప్పుడు మనము ఎల్లోకి వస్తాయి, నీళ్ళు లేట్గా తాగితే మంట పుడుతుంది, ఇన్ని జరుగుతాయి.
ఉమ్,
సో ఈ ప్రాసెస్లో ఫ్యాట్ సాల్యుబుల్ టాక్సిన్స్ కూడా వస్తాయి.
ఉమ్,
కొన్ని కొన్ని రకాల విష పదార్థాలు ఫ్యాట్స్లోనే కలుగుతాయి, ఆయిల్ పదార్థాలనే కలుగుతాయి.
ఉమ్. ఓకే.
వాటికి మనకు పొద్దున్నే పరగడుపున తాగితే అది పొట్టలో ఇంటెస్టిన్స్లో నుంచి పోయి మొత్తం వ్యవస్థనంతా కవర్ చేసుకుంటా వాటిని కూడా బయటికి పంపించేదానికి ప్రయత్నిస్తుంది.
ఉమ్. ఓకే ప్రసాద్ గారు, మీరు ఫుడ్లో చెప్పారు అంటే దేశవాళీ ఆవు పెరుగు వాడండి అని చెప్పి, ఎందుకు అందులో ఉండే పోషకాలు ఏంటి, ఎందుకు అదే తీసుకోవాలి అసలు?
ఎందుకంటే మనకు బేసికలీ అడాప్టబిలిటీ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం బెడ్ మీద పడుకుంటాము, లేదు ఇంకొచ్చే ఎడమ చేయికి వాచ్ కడతాము, ఏదో కొన్ని అలవాట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదేమి అడాప్టబిలిటీ, మన బాడీ అడ్జస్ట్ అయింది.
హ్మ్.
అట్లా ఇక్కడ ఉండే లోకల్ ఫుడ్కి, ఈ కూరగాయలకి, ఈ సీజన్లకి, హైదరాబాద్ నుండి వేడికో చల్లకో ఇంకోటో, అట్లా నార్త్ ఇండియాలో రాజస్థాన్లో ఉండేవాళ్ళు, ఉత్తర ధ్రువంలో ఉండేవాళ్ళు, వాటికి అలవాటైన అడాప్టబిలిటీ ప్రాసెస్లో భాగంగా ఈ దేశీ ఆవుల్ని అడాప్ట్ చేసుకున్నాము.
హ్మ్. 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 Okay.
Some seven thousand years, six thousand years, maybe thousands of years before, కరెక్ట్గా చెప్పలేము.
హ్మ్. okay. హ్మ్.
సో వాటిని డొమెస్టికేట్ చేసి వాటి వ్యవసాయం చేసుకుంటే వాటి పాలకి మనం అడ్జస్ట్ అయినాము. అవి కూడా ఈ లోకల్గా ఉండే గడ్డి కాదము తిని అవి నిలబడ్డాయి. వాటికి అడాప్టబిలిటీ అయింది కాబట్టి మనకి అవి బెటర్ కదా.
హ్మ్.
So ఇప్పుడు హైబ్రిడ్ ఆవులు తయారు చేసి, హైబ్రిడ్ ఫుడ్ తయారు చేసి, కొత్త కొత్త ఆయిల్స్, కొత్త కొత్త ఫుడ్లు, కొత్త కొత్త కలర్లు, గ్రీన్గా ఉండే ఏదో డ్రింక్ అంట, ఎందుకు వచ్చింది ఏదో కలర్, ఫుడ్ కలరే, ఇదే ఫుడ్ గ్రేడ్ కలరే అంటారు.
okay. హ్మ్. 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 హ్మ్.
అరే ఫుడ్ గ్రేడ్ కలర్ ఫుడ్లోనే ఉంది కదా నాయనా, మాకు బీట్రూట్ ఉంది, క్యారెట్ ఉంది, వంద రకాలు అవే తింటాం కదా, నువ్వు కలర్ తయారు చేసి మాకు యాడ్ చేసేది ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఇదంతా కుట్రలో భాగం.
ఆ! అంటే దేశవాళీ ఆవు పెరుగే తినాలి అనంటే అంత అంటే అందరికీ సరిపోను ఉండాల్సిన అవసరం ఉండదు కదా!
లేకపోతే తినకూడదు. ఇప్పుడు మంచిది దొరికితే తినాలా, లేకపోతే తినకూడదు, రెండే కదా ఆప్షను.
హ్మ్. హ్మ్.